తపస్సు చేస్తే దేవుడు కూడా వింటాడు.
హ్మ్.
మనం సీరియస్గా ఉన్నామండి మారాలి అని, దేవుడు అవకాశం ఇస్తాడు.
హ్మ్. ఓకే.
సీరియస్గా ఉండాలి. అక్కడ వాళ్ళ నాన్నగారికి ఏదో బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు, అమ్మాయి పెళ్ళి చూడాలనుకుంటున్నారు, ట్రై చేయొచ్చు, తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
There are chances if you are positive, if you are serious, పెళ్ళి అవుతుంది.
హ్మ్.
ఆ సప్తముఖ రుద్రాక్ష మనం ధరించి ముందుకెళ్ళాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
పెళ్లి చూపులకి వెళ్తే రెగ్యులర్గా ఆటోమేటిక్ ఒక కనెక్షన్ అనేది ఏర్పడి పెళ్ళి అనేది జరుగుతుంది.
ఓకే.
అది ఎలా జరుగుతుందంటే 10 years తర్వాత అరేంజ్ మ్యారేజ్ రాసొచ్చు, ఇప్పుడు ఆ అమ్మాయికి లవ్ మ్యారేజ్ అయిపోతుంది.
ఓకే.
ఈ జన్మలో పెళ్లి చేసుకున్నాడు, నెక్స్ట్ జన్మకు షిఫ్ట్ అయిపోతాడు.
హ్మ్.
వచ్చే జన్మలో చేసుకున్నాడు, ఇప్పుడు ఈ జన్మలోకి వచ్చేస్తాడు.
ఆహా!
టైమింగ్ మారుతుంది.
ఓకే. హ్మ్.
So nothing is impossible, you can seriously do it. So సప్తముఖ రుద్రాక్ష పెళ్లి కోసం, జాబ్ కోసం షష్టిముఖి రుద్రాక్ష, డబ్బుల కోసం ద్విముఖి రుద్రాక్ష వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేరు కోసం, సినిమా ఇండస్ట్రీలో పేరు కోసం చాలా తహతహలాడిపోతారు.
హా! అవును.
సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే డబ్బు కాదు, డబ్బు పెడితే పాత్రలు మంచి మంచి పాత్రలు పడవు, పేరు రావాలి.
హ్మ్. పేరు రావాలి.
పేరు కోసం దశముఖ రుద్రాక్ష, 10 ఫేస్డ్ రుద్రాక్ష.
హ్మ్. 10.
10 అనేది పేరు ప్రఖ్యాతికి
ఓకే. అంటే ఏ ఫీల్డ్‌లో అయినా సరే మనకు గుర్తింపు ఉండాలి అనంటే దశముఖ రుద్రాక్ష.
దశముఖ రుద్రాక్ష.
హ్మ్.
బై బర్తే చాలామందికి జాతకంలో ఈ 10th house దశమం చాలా స్ట్రాంగ్ ఉంటే ఆటోమేటిక్ పేరు వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.